Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ నేర్పించడంతో పాటు అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అయితే ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Anura expects to secure a strong presence in Sri Lanka's parliament. చూడండి, అనురా అంటే అనుర కుమార దిసనాయకే. అతను ఎవరంటే శ్రీలంక యొక్క అధ్యక్షుడు. సింపుల్గా అనురా ఇవ్వడం జరిగింది. అనురా అనేటటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి ఎక్స్పెక్ట్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. అనురా భావిస్తున్నారు, ఎక్స్పెక్ట్స్ లేదా ఆశిస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఏంటి? To secure a strong presence అంటే బలమైన ఉనికిని పొందాలని. టు సెక్యూర్ అంటే పొందాలని, ఏ స్ట్రాంగ్ ప్రెజెన్స్ అంటే ఒక బలమైనటువంటి ఉనికిని పొందాలని భావిస్తున్నారు. ఎవరు? అనురా భావిస్తున్నారు. ఇన్ శ్రీలంకాస్ పార్లమెంట్, శ్రీలంక యొక్క పార్లమెంటులో, శ్రీలంకాస్ అని ఉంది అంటే శ్రీలంక యొక్క పార్లమెంటులో బలమైన ఉనికిని పొందాలని అనురా భావిస్తున్నారు. అనుర కుమార దిసనాయకే భావిస్తున్నారు. ఇతను శ్రీలంక యొక్క అధ్యక్షుడు. అదే వివరాల్లో ఉంటే ఎక్స్పెక్టెడ్ అనే వీ టూ ఉండాలి, కానీ ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. ఇలా గమనించాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే Sri Lankan president Anura Kumara Dissanayake on Thursday said he expects his National People's Power N P P alliance to secure a strong presence in parliament to steer the island nation ahead with a new political culture. చూడండి, ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఫుల్ స్టాప్ లేదు కాబట్టి మధ్యలో. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. శ్రీలంకన్ ప్రెసిడెంట్ అంటే శ్రీలంక యొక్క అధ్యక్షుడు ఎవరు? అనుర కుమార దిసనాయకే. ఆన్ థర్స్డే అంటే గురువారం నాడు, సెడ్ ఇది వి టూ, సే అనేది V one, said V two, said V three. చూడండి, శ్రీలంకన్ ప్రెసిడెంట్ అనుర కుమార దిసనాయకే అనేది సబ్జెక్ట్, సెడ్ అన్నారు.
He expects అంటే అతను ఆశిస్తున్నారు. He expects అంటే ఎవరు? అనుర కుమార దిశనాయకే ఆశిస్తున్నారు. ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ రావాలి, ఎందుకంటే ఇక్కడ Sri Lankan president Anura Kumara Dissanayake on Thursday said అనేది వీటులో ఉంది కాబట్టి, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా సింపుల్ పాస్ట్ ఉండాలి లేదా పాస్ట్ పర్ఫెక్ట్ ఉండాలి. అంటే ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి. సెడ్ అన్నారు అనేది పాస్ట్ యాక్షన్లో ఉంది, అలాగే ఎక్స్పెక్ట్స్ అనేది కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లో లేదా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉండాలి. కానీ ఎందుకు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇచ్చారంటే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. He expects అంటే నిత్య సత్యాలు అంటే వాస్తవాలన్నీ కూడా యాజ్ it ఈజ్గా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాస్తారు. He expects అతను ఆశిస్తున్నారు. His national peoples power అంటే తన యొక్క National People's Power N P P alliance కూటమి to secure a strong presence in parliament అంటే అతని యొక్క కూటమి పార్లమెంట్లో బలమైన ఉనికిని పొందాలని అతను ఆశిస్తున్నారు. కాబట్టి ఇది అతను ఎప్పుడూ ఆశిస్తారు, అతను పదవిలోకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ ఆశిస్తారనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే చెప్పాల్సిన అవసరం ఉంది. చూడండి, ఇది సాధారణంగా ఎలా ఉండాలంటే ఇది మామూలు సెంటెన్స్, మామూలు వాక్యం అయితే Dissanayake on Thursday said he had expected అంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉండాలి. కానీ ఇది వాస్తవాలు చెప్పుకునేటప్పుడు అంటే ఎప్పుడు జరిగేటటువంటి విషయాలు చెప్పుకునేటప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే రాస్తారు. He expects, expects అనేది V five. His National People's Power అతని యొక్క నేషనల్ పీపుల్ పవర్ కూటమి టు సెక్యూర్ పొందాలని, ఏ స్ట్రాంగ్ ప్రెజెన్స్ అంటే ఒక బలమైనటువంటి ఉనికి. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఇన్ పార్లమెంట్ పార్లమెంట్లో బలమైన ఉనికిని పొందాలని. To steer the island nation ahead with a new political culture. చూడండి, టు స్టీర్ అంటే నడిపించడానికి, the island nation ahead with a new political culture అంటే ద్వీప దేశాన్ని కొత్త రాజకీయ సంస్కృతితో ముందుకు నడిపించడానికి తన నేషనల్ పీపుల్స్ పవర్ కూటమి పార్లమెంట్లో బలమైన ఉనికిని పొందగలదని తాను ఆశిస్తున్నట్లు శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిశనాయకే గురువారం చెప్పడం జరిగింది. చూడండి, ఇంగ్లీష్లో మొదటి నుంచి చివరి వరకు రాస్తే తెలుగులో అయితే చివరి నుంచి చెప్పడం జరిగింది. ఇలా ఒక్కటి తర్వాత ఒకటి ఏ టెన్స్లో ఉంది, ఏ వాక్యంలో ఉంది అలా రాసుకుంటూ గనక మనం ఇంగ్లీష్ నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే addressing media after casting his vote in the island nation's general elections, Mister Dissanayake said The N P P aims to run a government that is accepted by people in the north, south, east and west. ఇది కూడా కేవలం ఒకటే వాక్యం. అడ్రసింగ్ అంటే ప్రసంగిస్తూ లేదా మాట్లాడుతూ, మీడియా అంటే మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ, ఆఫ్టర్ క్యాస్టింగ్ his vote అంటే అతను ఓటు వేసిన తర్వాత, క్యాస్టింగ్ his vote చూడండి, క్యాస్ట్ your vote అంటే ఓటు వేయడం. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి, మీరు నోట్ చేసుకుంటూ ఉండండి ఇలాంటి phrases. I cast my vote అంటే నేను నా ఓటును వేస్తాను. I cast my vote yesterday అంటే నేను నా ఓటును వేశాను. Cast V one, cast V two, cast V three, casting V four, casts V five, to cast V six. Addressing media, మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ, ఆఫ్టర్ క్యాస్టింగ్ his vote అంటే తన ఓటు వేసిన తరువాత. In the island nations general election అంటే ద్వీపదేశం యొక్క సార్వత్రిక ఎన్నికలలో తన ఓటు వేసిన అనంతరం మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ. చూడండి, జనరల్ ఎలక్షన్స్ అంటే సాధారణ ఎన్నికలు, the island nation అంటే ద్వీపదేశం, నేషన్స్ అని ఉంది కాబట్టి ద్వీపదేశం యొక్క. మిస్టర్ దిస్నాయకే సెడ్ అన్నారు, ఇది వీటులో ఉంది, దిస్నాయకే అన్నారంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The N P P aims to run a government that is accepted by people in the north, south, east and west. ఉత్తరం, దక్షిణం, తూర్పు మరియు పశ్చిమ ప్రాంతాలలో ప్రజలు ఆమోదించే ప్రభుత్వాన్ని నడపాలని ఎన్పిపి లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు. చూడండి, the NPP AIIMS అంటే ఎన్పిపి లక్ష్యంగా పెట్టుకుంది అంటే ఎప్పుడూ పెట్టుకుంది కాబట్టి ఇది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది. సాధారణంగా ఎయిమ్డ్ అని ఉండాలి, కానీ ఇక్కడ అది ఎప్పుడూ కూడా లక్ష్యంగా పెట్టుకుంటుంది, ఎల్లప్పుడూ అనే ఉద్దేశంతో కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయాలి. ఎన్పిపి లక్ష్యంగా పెట్టుకుంటుంది. టు రన్ ఏ గవర్నమెంట్ అంటే ప్రభుత్వాన్ని నడపాలని, that is accepted by people అంటే ప్రజలు ఆమోదించే ప్రభుత్వాన్ని నడపాలని ఎన్పిపి లక్ష్యంగా పెట్టుకుందని అతను అన్నారు. In the north, south, east and west, ఉత్తరం మరియు దక్షిణం, తూర్పు మరియు పశ్చిమ ప్రాంతాలలో ప్రజలు ఆమోదించే ప్రభుత్వాన్ని నడపాలని ఎన్పిపి లక్ష్యంగా పెట్టుకుందని అతను అన్నారు. చూడండి, ఏమాత్రం కన్ఫ్యూజ్ అయితే కాకండి. ఏ చిన్న సందేహం వచ్చినా ఒకటికి రెండు సార్లు చూడండి. ఏం అర్థం కాకపోయినా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.